ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair Bulls market. ఇక్కడ రైతులు కొన్నారు రెండు కోడలేనా? ఏది షేర్ వేసిండ్రు? ఇది షేర్ వేసిండ్రు, అది షేర్ వేయలే. రెండు విడివిడిగా కొన్నారా? మొదట దీన్ని ఎంత కొన్నారు? దీన్ని ఎర్రబట్ట కోడెను అరవై మూడు వేలు కొన్నారు. ఎంత చెప్పినారు?
ఒకటి డెబ్బై చెప్పారు.
డెబ్బై చెప్తే అరవై మూడు వేలకు అయిపోయింది. ఇది నల్లబట్ట కోడే
ఇది యాభై చెప్పి నలభై మూడు.
యాభై వేలు చెప్తే నలభై మూడుకు ఫైనల్ అయిపోయింది. ఇది ఆరు పళ్ళలో ఉంది. ఏ ఊరు మనది?
బాపట్ల జిల్లా,
బాపట్ల జిల్లా. ఊరేది?
జై పంగులూరు మండలం, బోదవాడ గ్రామం,
బోదాడ గ్రామం. ఏం పేరు మీ పేరు?
వెంకటరెడ్డి.
వెంకటరెడ్డి అంటారు రైతు పేరు అయితే. దీనికి నలభై మూడు వేలు, దానికి అరవై మూడు వేలు. జర పట్టుకో,
రెండింటినా
రేట్ ఎక్కువైందట. అదే ఇది నలభై మూడు, అది అరవై మూడు అట. బాపట్ల జిల్లా రైతులు.
అల్లిగాడు పోయి.
ఫ్రెండ్స్, కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Forty three thousand, sixty three thousand.